జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ జువాడి నరసింగ్ రావు పట్టణ ఏడవ వార్డు శాస్త్రి చౌర సవద్ద ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జట్టిలింగం మండల అధ్యక్షుడు తిప్పిరెడ్డి అంచిరెడ్డి వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జాకీర్ రాంప్రసాద్ ప్రసాద్ జట్టి లక్ష్మణ్ బూర మహేందర్ రాచరెడ్డి శంకర్ సమీర్ ఎండి ఆషీఫ్ ఖాన్ ఎస్కే అబ్దుల్ షకీర్ మటిన్ భాయ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణకు అబ్దుల్ షాకీర్ గారు అలాగే మటిన్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేసి మరి ఈరోజు పార్టీ జెండా ఆవిష్కరించాలని చెప్పడం జరిగింది అందులో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించడం జరిగింది ఎందుకంటే రాబోయేది మున్సిపల్ ఎలక్షన్స్ అతి త్వరలో వస్తూ ఉన్నాయి జన్ సమయం ఆరు నాలుగున్నర సంవత్సరాలు ఆల్మోస్ట్ అయిపోయింది జనవరిలో ఎలక్షన్స్ ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిందో ఆరు గ్యారంటీలను అమలు తీసుకెళ్లేందుకు అమలు చేస్తారు మా పార్టీ కానిది ప్రభుత్వం కానివ్వండి ఆరు గ్యారెంటీలు నాలుగు గ్యారెంటీలు ఆల్రెడీ అమల్లో ఉన్నాయి ఒక రెండు గ్యారెంటీలు ఏవైతే అవి కూడా పూర్తి చేస్తామని మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది అప్పుడు పూర్తి చేస్తాం మరి ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇల్లు ఇప్పించే విధంగా రేషన్ కార్డ్స్ కొత్త రేషన్ కార్డ్స్ కొత్త రేషన్ కార్డు కూడా ఇద్దరులో కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వడం అదేవిధంగా కంది కొడుకులు పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ ఉంటే ఆ ఫ్యామిలీలో పెళ్ళినవి బయట పెళ్లిపోయిన అయిన వరకు కూడా రేషన్ కార్డు ఉంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇచ్చే విధంగా మా ప్రభుత్వం చర్యలు సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన మళ్ళీ పెడతా ఉన్నది ప్రభుత్వం ఎవరెవరైతే గతంలో అందుబాటులో లేక ఇక్కడ ఏదైనా బయట దేశాల్లో ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ పట్టణాల్లో లేని వాళ్ళందరూ కూడా మళ్ళొక్కసారి ప్రభుత్వం అవకాశం వచ్చింది ప్రజాపాలనలో ఎవరైతే ఉన్న తీసుకోలేదో అవన్నీ కూడా ఇప్పుడు సెప్టెంబర్ పదిహేను నుంచి వెళ్ళి మీరు ఎవరైతే రేషన్ కార్డు కావాలి ఇందులో ఇవ్వాలి ఇందులో పెన్షన్ లేవాలి పెన్షన్ అంతా కూడా అప్లై చేసుకున్నాక మీకు ఈ సంవత్సరం లోపల అందరికీ అరువులు అందరికీ ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందల ఇళ్ళు మంజులు చేయడం ఆ మూడు వేల ఐదు వందల ఇళ్ళను పక్క ఎవరైతే అరువులు ఉన్నారో వాళ్ళందరికీ అందే విధంగా ప్రయత్నం చేస్తాం గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఎవరి వరకు వాళ్ళకి వారికి నిజంగా ఇరవై సంవత్సరాలకి పనిచేస్తే మాజీ శాసనసభ్యుల దగ్గర ఉండే ఒక ఇంటి లెక్క ఉండే అలాంటి వాళ్ళకి కూడా ఈ న్యాయం జరగలేదు నేను ప్రభుత్వం ఇవాళ అక్కడ పనిచేసిన వాళ్ళందరూ కూడా మాకు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తే ఎలాంటి రాలేదు మీ దగ్గర వచ్చి ఒకసారి పనిచేస్తాం మీతో మేము ఉంటాము మీ అండగా ఉంటామని చాలామంది నిన్న మీరు చూసినారు మల్లాపూర్ మండలం పద్మశాలి సంఘం అంతా కూడా మండల సంఘం అంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అక్కడున్న మొత్తం బీఆర్ఎస్ బాధ్యత మల్లాపూర్ మండలంలో ఖాళీగా ఇవాళ అదే పరిస్థితి కొడుకును చూసినారు మెట్లను చూసినారు చాలామంది కూడా టీఆర్ఎస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేస్తూ ఉన్నారు తప్పకుండా మరి ప్రజల కాంగ్రెస్ వైపు పొంగు చెప్తాం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పిందో రుణమాఫ వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు అంటే ఏదైనా ముప్పై ముప్పై మంది వచ్చి రాలేదు మాకు రాలేదు దానికి కొంతమంది కొంత బ్యాంక్ ఇష్యూలు ఉంటుందనే అది కాలేదు అది కూడా అందరికీ ముఖ్యమంత్రి గారు చెప్పిండో ఎవరెవరైతే రెండు లక్షలకు అనుగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది రైతులంతా సంతోషంగా ఉన్నారు ఎక్కడ కూడా ఎవరికి కూడా సంతోషంగా లేరు మరి మాట కట్టుబడి మేము ఇచ్చినాం ఈ ప్రభుత్వం గతంలో రుణమాఫీ చేయాలంటే మీరు చేసిన మాఫీ వడ్డీలకే సరిపడింది అని ఆ ఇంకే అదంతా అట్లే ఉన్నది రోజు కానీ ఇవాళ మాట సాధ్య మొత్తం రెండు లక్షలు అంటే రెండు లక్షలకు మాఫీ చేస్తూ ఉన్నాం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం ప్రజాపక్షాల ఉండే ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాబట్టి అందరినీ సంతోషపెట్టే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్తూ ఉంటుంది బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ అండగా వాళ్ళందరూ కూడా అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో గత పది సంవత్సరాలు జరిగిన అభివృద్ధిని మీరు ఐదు సంవత్సరాలు మంది